త్రినేత్రుడు. శివునికి మూడు నేత్రములుండెను. త్రిలోకములకు తానే ఆధారభూతుడు, రక్షకుడు. అందుకే త్రిలోచనుడయ్యాడు. మహేశ్వరునికి సూర్యచంద్రులు రెండు నేత్రములు కాగా అగ్ని నొసటన మూడవ నేత్రమై ఉన్నాడు. సృష్టి స్థితి లయాదులను సాగించినవి ఇవే. శివుని నొసటన భాసించే మూడవ నేత్రము జ్ఞాననేత్రము. తన మూడవ కన్ను తెరవగానే ఎదుటనున్న ప్రపంచము భస్మపీటలమగును. మనము కూడా జ్ఞాననేత్రముతో దర్శించగలిగితే ఈ ప్రపంచము అదృశ్యమై బ్రహ్మసత్యం జగన్నిత్యం అనేది సత్యానుభూతి కలుగును. ఇదియే మూడవ కన్నులోని అంతరార్థము. చంద్రశేఖరుడు. శివుని జటాజూటమున ఒకవైపు చంద్రుడు ఉండును. చంద్రుడు మనస్సుకు సంకేతము. చంద్రుడు ప్రకాశాన్ని ఇస్తాడు, చల్లదనాన్ని కలిగిస్తాడు. మనసు కూడా వెలుగు శీతలములు గలదే. చంద్రునిలో పౌర్ణమి అమావాస్యలు ఉన్నట్లే మనసు కూడా ఉన్నతమైన ఆలోచనలు, దుష్ట సంకల్పాలతో మనుగడ సాగిస్తుంది. ఇలాంటి మనసును జటయందు బంధించి ఉంచువాడే శివుడు. మనసు స్వాధీనమైన వాడు ఈ ప్రపంచమే స్వాధీనమవుతుంది. మనసు అంటే ఆలోచనా ప్రవాహం. సంకల్ప వికల్పాత్మకం మనః. అయితే ఈ ఎలో ఆలోచనలను స్థిరపరిచేది బుద్ధి. నిశ్చయాత్మకం బుద్ధి. మనము మనసుని అధిగమించి బుద్ధి ప్రకారము నడవాలి అని శివుడు శిరమునందు చంద్రుని ధరించే చంద్రశేఖరునిగా పిలువబడ్డాడు. నీలకంఠుడు. నమో నీలగ్రీవాయ అని రుద్రము శివుని స్తుతించింది. కంఠము నీలముగా గలవాడే శివుని నీలకంఠాదారుడయ్యాను. క్షీరసాగర మథనమున జనించిన హాలాహలమును చూచి అందరూ భీతిల్లగా లోకరక్షణార్థము ఆ విషమును శివుడు పానం చేసి కంఠములో నింపుకున్నాడు. త్యాగే నైకే అమృతత్వ మానసు అన్న ఉపనిషద్వాక్యానికి ఉదాహరణగా నిలిచినాడు పరమేశ్వరుడు. త్యాగము నలవరుచుకుని ప్రేమతో చరించువారు చరించువారు మాత్రమే శివదర్శనమును పొంది తరించగలరని తెలుపుటయే నీలకంఠము యొక్క అంతర్భావము. దిగంబరుడు. దిక్కులు అంబరముగా ధరించి ఉండడము వలన శివుడు దిగంబరుడైనాడు. సర్వం తానేనని వానికి వస్త్రము ఎలా చుట్టి పెట్టగలం కనుక దిక్కులే ఆయనకు వస్త్రాలు. సర్వాంతర్యామి శివుడు. అదీనుగాక దేహాత్మ భావన లేనివాడు గనక ఆయన దిగంబరుడు.